మీరు మత్తయి సువార్త 8వ అధ్యాయం 17వ వచనంలో మీరు గ్రహిస్తే ఆయన మనిషికి ఉండవలసిన సమస్త లక్షణాలు ఆయన తీసుకున్నారు. ఆయన భారాన్ని మోసే విధంగా, ఆయన జీవితంలో కన్నీరు కార్చే విధంగా సమస్తాన్ని ఉండి ఆయన గమనిస్తే పేతురు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 24వ వచనం అనగా యెషయా గ్రంథంలో ఉన్న విషయాలు మనం గ్రహిస్తే ఆయన ఆ చెట్టుపై వేలాడ్చబడ్డారు. పాపం లేని వ్యక్తి పాపాన్ని భరించి ఆ చెట్టుపై వేలాడ్చే విధంగా ఉన్నారు అనంటే మనిషి ఏ విధంగా శోధింపబడతాడో, ఏమేమి చేస్తాడో అవన్నీ ఆయన భరించారు అనేది మనం గ్రహించాలి. ఇక్కడ ప్రాముఖ్యమైన విషయాన్ని గ్రహిస్తే ఆయన పరమ వైద్యుడు, యేసయ్య పరమ వైద్యుడు. ఈ పాపం అనే రోగం స్వస్థపడాలి అని అంటే దానికి ఉన్న మందు ఏంటిదో తెలుసా? పాప క్షమాపణ. Christ is a great physician, and to heal the sin the only solution is forgiveness, and that forgiveness is through Christ. పాప క్షమాపణ అనేది పాపమనే రోగాన్ని తొలగిస్తుంది, స్వస్థపరుస్తుంది. ఆ పాపమనే రోగానికి ఉన్న మందు పాప క్షమాపణ. ఆ పాప క్షమాపణ కేవలం క్రీస్తు ద్వారా మన జీవితాల్లో కలుగుతాయి అనేది మనం గ్రహించాలి. ఇక్కడ వచ్చే వరకు ఆయన మోసింది, ఆయన గాయాలు కలిగింది మన జీవితాల్లో ఆ పాపం నుంచి స్వస్థత కలగడానికి ఆయన రక్తము గార్చింది. మన జీవితాలు ఆయన రక్తంలో కడిగింపబడి మనం పరిశుద్ధపరచబడడానికి అనేది మనం గ్రహించాలి. దీని ద్వారానే మన జీవితాల్లో ఆ క్షమాపణ, పాప క్షమాపణ మనం పొందుకోగలుగుతాం అనేది గ్రహించాలి. There is no other way. పాప క్షమాపణ పొందుకోవాలంటే ఆయన రక్తంలో కడిగింపబడాలి. ఆయన గాయాలు దేని కొరకు పొందారో ఆయన గాయాల ద్వారానే మన జీవితాల్లో స్వస్థత ఉంది. మరణము లేనిదే, రక్తము చిందించనిదే పాప క్షమాపణ లేదు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఈ రోజుల్లో మీరు గ్రహించండి, క్షమాపణ అనేది చాలా పాత మాటలాగా అయిపోయింది ఈ రోజుల్లో. ఒకప్పుడు మీరు గ్రహించండి, మనకెవరు శత్రువులు ఉన్నారో ఇరుగు పొరుగు వారికి తెలిసేది, మన శత్రువులు ఎవరు అనేది ఇరుగు పొరుగు వారికి తెలిసేది. కానీ ఈ రోజుల్లో మన శత్రువులు ఏదో ఎవరికి తెలీదు. బాధాకరమైన మనకు కూడా తెలియదు మన శత్రువులు ఎవరు. ఎందుకనంటే మన అనేవారు, నాళ్ళనేవారు మనతోనే ఉంటూ మన శత్రుత్వంలో ఉండి మన గురించే చెడు మాట్లాడేవారుగా ఉంటారు. అవసరం అయ్యేంత వరకు, మనతో లాభం ఉన్నంత వరకు మనతో నుండి ఎవరో తెలీదు. ఈ రోజుల్లో చేసే తప్పేంటిదో తెలుసా? మనం గాయపరిచేది ఒకరిని, క్షమాపణ వచ్చి అడిగేది దేవుణ్ణి. దేవుణ్ణి అడగొద్దా అని అనట్లేదు. ఎవరినైతే గాయపరుస్తామో వారిని అడుగుతున్నామా క్షమాపణ? మీరు ఆలోచించి. అందుకే రెండు క్షమాపణల్ని, బాధ పెట్టిన వారిని క్షమాపణ అడగాలి, దేవుడి దగ్గర కూడా వచ్చి మనం క్షమాపణ అడగాలి. కానీ మనం చేసే తప్పేంటిదంటే వారిని గాయపరుస్తాం, వారిని తిరస్కరిస్తాం, వారి జీవితాల్లో వారిని హేళన చేస్తాం, అవమానపరుస్తాం, ఆశించినట్టు జీవితం లేకపోతే వారిని వదిలేస్తానికైనా ఉంటాం, దేవుడి దగ్గరకు వచ్చి క్షమాపణ అడుగుతుంటాం. ఎంత బాధాకరం.
కానీ ఒక్కడు గుర్తుపెట్టుకోండి, ఆయన గాయాల ద్వారా మనకు స్వస్థత, సమస్త వ్యాధులను ఆయన తీసుకున్నాడు. Yes, all the physical diseases. ఆయన నమ్ముకుంటే ఏదైనా జరుగుతుంది. కానీ ముందుగా మనం చేయవలసింది ఈ పాపం అనే వ్యాధి నుంచి మనం తొలగింపబడాలి. బ్రదర్ ఎలా అని మీరు అడిగితే, ఆయన వాక్యం విని మేము క్షమింపబడతామా అంటే ఎస్, ఆయన వాక్యం వింటే మనం క్షమింపబడతాం. కానీ క్షమింపబడాలంటే ఆయన రక్తం ద్వారా మనం కడిగింపబడాలి. ఈరోజు చాలామంది జీవితాల్లో మీరు గ్రహిస్తే చర్చ్కి వెళ్తున్నారు, వాక్యం వింటున్నారు, సండేస్ వెళ్తున్నారు, మీటింగ్స్కి వెళ్తున్నారు. మీరు క్షమింపబడ్డారా? ఆచారం చేశారు క్రైస్తవ్యాన్ని. ఆచారంగా చేసి మనం క్షమింపబడ్డామంటే కుదరదు. మన జీవితాల్లో ఆ పాప క్షమాపణ మన జీవితాల్లో కలగాలంటే క్రీస్తు రక్తంలో మనం కడిగింపబడాలి. ఆ క్రీస్తు రక్తంలో కడిగింపబడి క్షమింపబడ్డవారు ఎప్పుడైనా వాక్యానికి విధేయులుగా వారు జీవిస్తారు. దేవుణ్ణి తిరస్కరించరు. మన జీవితాల్లో మాటల ద్వారా, ప్రవర్తన ద్వారా, స్థాయి ద్వారా, ఈ దేని ద్వారా కూడా మనం ఎవరిని తిరస్కరించకుండా నమ్మకంగా జీవిస్తాం. ఆశించి దాని కొరకు నిరీక్షణ కలిగి ప్రార్థించే వారంగా మనం బ్రతుకుతాం.